ఓకే, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన పట్టణం లోపాముద్ర గోశాల శంకుస్థాపన విచ్చేయుచున్న గో ప్రేమికులకు, పెడన పుర ప్రముఖులకు, సోదరి సోదరులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా నా పరిచయం. నా పేరు Battula Ramesh Babu. కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ కృష్ణా జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరిక కుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. మరి లోపాముద్ర గోశాల శంకుస్థాపన సందర్భంగా మరి గోశాల మరి కమిటీ వారు మరి గో గోవును ఉద్దేశించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడమన్నారు. వారి విన్నపంపై నేను మాట్లాడుతున్నాను. అమ్మకు ప్రతీక గోవు. మనం మనకు మాతృమూర్తి ఎవరైతే మనకు జన్మనిచ్చారో ఆ తల్లికి ప్రతిరూపమే గోమాత. కామధేనువు కుటుంబ పోషణ, ఆర్థిక అవసరాలు తీర్చే కామధేను. ఒక గోమాత మన ఇంట్లో ఉంది అంటే మనకి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు కాబట్టి కామధేను అంటానికి నిదర్శనం. సంపదకు జీవనోపాధి. ఒక గోమాత కానీ మన ఇంట్లో ఉంటే సంపద కొరత ఉండదు, మరి కుటుంబ జీవనోపాధి చక్కగా జరుగుతుంది. మనం ఒక సినిమా పాటలో చూసాం, పేదరికంలో చదువుకోవటానికి దూడపయ్య నమ్మినారు. పేదరికంలో చదువుకోవడానికి దూడపై నమ్మారు అంటే ఒక విద్యార్థి చదువుకోవటానికి ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆవు తను అమ్ముతూ ఆ ఆ యొక్క పేద విద్యార్థిని విద్యావంతులు చేయటానికే ఈ మాట ఒక సినీ పాటలో ఉపయోగించారు. ఆవులు పోషణతో నిండి ఉంటాయి, ఆవు పాలు పోషణతో నిండి ఉంటాయి. పెరుగు, వెన్న, నెయ్యి ఇవన్నీ కూడా పౌష్టికమైన ఆహారాలు. ఆవు యొక్క గోమాతల యొక్క ఏదైతే ఉందో ఎరువు, అది పంటలకి పండించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ప్రాచీన కాలం నుంచి పిడకలతోనే వంటలు చేసేవాళ్ళు, ఆహార పదార్థాలు ఎంతో రుచికరంగా ఉండేవి. మరి పొలాలు దున్ని పంటలు పండించడానికి ఎద్దులను ఉపయోగించేవారు. మరి అదేవిధంగా గ్రామీణ ఆర్థిక స్వావలంబన, ఒక గ్రామం అభివృద్ధి చెందాలి అంటే గోమాతల మీద ఎంతో ఆధారపడి ఉంది. ప్రతి వ్యవసాయదార కుటుంబము గోవును పెంచి వాటి ఉత్పత్తులతో గ్రామీణ ఆర్థిక స్వావలంబన సాధించవచ్చు. గోవుల ద్వారా లభించే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి సమృద్ధిగా ఉత్పత్తి చేస్తే భారతదేశ సిరి సంపదలు పాడి పంటలతో వెలసిల్లుతుంది. మరొకసారి, గోవుల ద్వారా లభించే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి సమృద్ధిగా ఉత్పత్తి చేస్తే భారతదేశం సిరి సంపదలతో పాడి పంటలతో వెలసిల్లుతుంది. భారతదేశ నెయ్యికి ప్రపంచ దేశాల్లో రుచికి, శుభ్రతకి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాయి ప్రపంచ దేశాలు.
భారతీయ ఆయుర్వేదంలో కూడా ఆవు నెయ్యి ఎంతో ప్రాముఖ్యత ఉంది. భారతదేశ ప్రాచీన ఆర్థిక వ్యవస్థ వస్తు మారకం. భారతదేశంలో ప్రాచీనంగా మరి డబ్బు అనేది లేదు, కాయిన్స్ లేవు. ఎవడైతే ఏ వస్తువు కాలితే ఆ వస్తువును గోమాతనిచ్చి ఆ వస్తువు తీసుకునేవాడు. అంటే ఇక్కడ డబ్బు ఆవు మారక ద్రవ్యంగా ఉపయోగపడ్డది. అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పునాది ఏమిటయ్యా అంటే గో సంపద. ఎవరికైతే గోవులు ఉంటాయో ఆ రోజుల్లో వాడే ధనవంతుడు. అదేవిధంగా మరి భగవద్గీత రాసిన శ్రీకృష్ణ భగవానుడు, శ్రీకృష్ణుడు గోపాలుడుగా తన బాల్య గోవులతోనే శ్రీకృష్ణుడు గో గోపాలుడుగా తన బాల్యానంతా కూడా గోవులతోనే గడిపాడు. గోవుల యొక్క సంరక్షణలో పాల్గొన్నాడు కాబట్టే ఇవాళ ప్రపంచంలో ఒక దివ్య గ్రంథంగా మరి భగవద్గీత రాయగలిగాడు. ఇంత మేధస్సు, ఇంత తెలివితేటలు శ్రీకృష్ణ భగవానుడికి ఎక్కడొచ్చాయంటే గో గోపాలుడిగా తన జీవితాన్ని కొనసాగించడం వల్లే. భారతీయ సమాజంలో గోమాత శాంతి శ్రేయస్సుకు, దయకు సంస్కృతిగా నిలుస్తుంది. మరొక్కసారి భారతీయ సమాజంలో గోమాత శాంతి శ్రేయస్సుకు, దయకు సంస్కృతిగా నిలుస్తుంది. ఆవు దేశ వారసత్వంలో అంతర్భాగంగా ఉంది. గోమాత భారతదేశ వారసత్వంలో అంతర్భాగంగా ఉంది. గోవు, గోమాత, గోవు, ఆవు ఒక గ్రంథం, ఒక శాస్త్రం, ఒక వేదం. ఆవు ఒక గ్రంథం, ఒక శాస్త్రం, ఒక వేదం. వాతావరణ పరిరక్షణకు మరి ఆవు ఎన్నో విధాలుగా ఉపయోగపడింది. భోపాల్ విషవాయువు వచ్చినప్పుడు భోపాల్లో ఎవరైతే ఆవు పిడకలతో యజ్ఞం చేస్తారో ఆ విషవాయువును సైతం తట్టుకొని మరి వాళ్ళు జీవించగలిగారు అంటే ఆవు యొక్క పిడకలో వాతావరణ కాలుష్యం, విష కాలుష్యాన్ని కూడా తీసివేసే గుణం ఉంది. ఇంకో విషయం మీకు మైండ్ బ్లాక్ అయ్యే చెప్తాను. ఆఫ్రికాలో కొన్ని దేశాల్లో వారి ఆర్థిక సంపద, వారి జీవనాడి గోవులు. ఆఫ్రికాలో కొన్ని దేశాల్లో ఆ జీవనాడి, వాళ్ళ ప్రాణాధారం గోవుని. గోవుని మనిషి కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వాళ్ళు గోవుని రక్షించుకోవడానికి అవసరమైతే తుపాకులు కూడా ఉపయోగిస్తారు. ఆఫ్రికాలో కొన్ని దేశాల్లో వాళ్ళ జీవనాడి, వారి ప్రాణాధార గోవు. గోవుల్ని రక్షిద్దాం, దేశ గ్రామీణ స్వావలంబ ఆర్థిక స్వావలంబన సాధిద్దాం. గోవులను రక్షిద్దాం, సంరక్షిద్దాం, దేశ ఆర్థిక గ్రామీణ స్వావలంబన సాధిద్దాం. జాతీయ జంతువుగా ప్రకటిస్తే భారతదేశ గ్రామీణ ఆర్థిక స్వావలంబన దశగా పయనించగలదని నా వ్యక్తిగత అభిప్రాయం. గోవుని జాతీయ జంతువుగా ప్రకటిస్తే భారతదేశ గ్రామీణ ఆర్థిక స్వావలంబన దశగా పయనించగలదని నా వ్యక్తిగత అభిప్రాయం. అందుకనే భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఎనిమిది పశు సంపదను రక్షించాలని నిర్దేశించింది. చూడండి, ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏనాడో ఊహించాడు భారతదేశం గో సంపదతోనే వెలసిల్లింది. అందుకనే గోవుని ప్రధానంగా, ఆవును ప్రధానంగా తీసుకొని భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఎనిమిది పశు సంపదను రక్షించాలని నిర్దేశించబడినది. అంటే రాజ్యాంగంలో కూడా ఈ అంశాన్ని పొందుపరిచారు భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి ప్రతి రైతు వారి కుటుంబానికి ఒక ఆవు చొప్పున దేశం మొత్తం పంపిణీ చేయాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయదార కుటుంబాలకి ఒక ఆవుని దేశం మొత్తం మీద పంపిణీ చేయాలి. భారతదేశ గ్రామీణ ఆర్థిక స్వావలంబన సాధించగలం. అప్పుడు మన భారతదేశ గ్రామీణ ఆర్థిక స్వావలంబన సాధించగలం. భారతదేశంలో ప్రతి మండలానికి ఒక ప్రభుత్వ వైద్యశాలను నిర్మించి గోమాతల ఆరోగ్యం కాపాడాలి. భారతదేశంలోనూ రాష్ట్రాల్లోనూ ప్రతి మండలానికి ఒక ప్రభుత్వ వైద్యశాల నిర్మించి గోమాతల ఆరోగ్యం కాపాడాలి. ఆవు పాలకు మంచి మార్కెట్ ధర కల్పించాలి. ఆవు పాలకు మంచి మార్కెట్ ధర కల్పించాలి. వ్యవసాయదార కుటుంబములకు గోమాత దానా సబ్సిడీపై రైతులకు అందించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయదార కుటుంబములకు గోమాత దానా, ఆవుల దానా సబ్సిడీపై రైతులకు అందించాలి. భారతదేశ పశు సంపద ఈజ్వల్ భారతదేశ గ్రామీణ అభివృద్ధి. భారతదేశ పశు సంపద ఈజ్వల్ భారతదేశ గ్రామీణ అభివృద్ధి. గో రక్షతి రక్షతః, వృక్షో రక్షతి రక్షతః, సర్వే జనా సుఖినో భవంతు, దీర్ఘాయుష్మాన్ భవ. మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ, గోమాత దేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ. గోమాతకున్న సహనం ఓర్పు ఏ జంతువుల్లోనూ లేదు. గోమాతకున్న సహనం ఓర్పు ఏ జంతువులోనూ లేదు. గోమాత ఆక ఆహారం కోసం, దానా కోసం, తాగునీరు కోసం కన్నీటి పెట్టి మరణిస్తే, గోమాత ఆహారం కోసం, తాగునీటి కోసం కన్నీరు పెట్టి మరణిస్తే భారతదేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. భారతదేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. అందుకనే భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఎనిమిది పశు సంపదను రక్షించాలని నిర్దేశించారు. మరొకసారి, గోమాత ఆహారం కోసం, దానా కోసం, తాగునీరు కోసం కన్నీరు పెట్టి మరణిస్తే భారతదేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. అందుకనే భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఎనిమిది పశు సంపదను రక్షించాలని నిర్దేశించింది. మరి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన పట్టణం మరి గోశాల మరి నిర్మాణానికి శంకుస్థాపనకి పుర ప్రముఖులు మరి సోదరి సోదరులందరూ కూడా స్వాగతం సుస్వాగతం చెప్పారు. మరి నన్ను కూడా పిలిచారు. నేను కూడా నవధాన్యాలు వేసి కొబ్బరికాయ కొట్టాను. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు భారతదేశంలో ఆకలి బాధలతో గ్రామీణంలో పనులు లేక, ఉపాధి లేక, ఉద్యోగాలు లేక ఎవరైతే గ్రామీణ ప్రజానికం నిరాశ నిస్పృహలకు లోనవుతుందో ఆ గ్రామాలలో ప్రతి ఇంటికి ఒక గోమాత రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వగలిగితే ఆ గ్రామంలో పాడి పంట సిరి సంపదలతో ఆకలి బాధలు ఉండవు. అదేవిధంగా మరి రైతులు మరి రసాయనిక ఎరువులు వాడుతున్నారు. రసాయనిక ఎరువులు వాడ వాడవలసిన అవసరం కూడా ఉండదు. మరి ఈరోజు పాల ధర చూస్తే చాలా ఉంది. గోమాతను సంరక్షించుకొని మన ఇంటిలోనే మన సహజ సిద్ధమైన ఆవు పాలు మనం ఉపయోగిస్తే మనం దీర్ఘాయుష్మంతులు అవుతాం. ఏకదంపు ఉపన్యాసాలు కాదండి. భారతదేశం బట్ట కట్టిన రోజున, భారతదేశం నాగరికత అభివృద్ధి చెందిన రోజున మరి భారతీయుడిని ప్రతి ప్రాచీన భారతీయుడు బతికాడంటే దేని మీద ఆధారపడి బతికాడు? గో గోమాత మీద ఆధారపడి బతికాడు. వ్యవసాయ రంగమే కానీ మరి అన్ని రంగాల్లోనూ. మరి ఇటువంటి భారతదేశం, ఇంకో విషయం మీకు మైండ్ బ్లాక్ అయ్యే విషయం చెప్తున్నా. ప్రపంచ దేశాల్లో ఎన్నో పశువులు ఉండొచ్చు, నా భారతదేశ గోమాత నెయ్యి ప్రపంచ సిద్ధి. మరి అటువంటి విలువైన ఉత్పత్తులు ఇస్తున్న గోమాతని మనం సంరక్షించాలి, గోవులు కాపాడాలి. ఇక్కడ అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, ప్రాంతీయ తత్వాలు ఉండొచ్చు, మీ వ్యక్తిగత అభిప్రాయాలు ఏమైనా కావచ్చు. భారతదేశ గ్రామీణ వ్యవస్థ అభివృద్ధి చెందాలి అంటే గోమాతను మనం సంరక్షించాలి. గోమాత ఒక గోమాత ఉంది అంటే ఫీజులు చెల్లించడానికి చెల్లి గాజులు అమ్మినారు, పుస్తకాలు కొనటానికి తల్లి పుస్తలు అమ్మినారు, దూడపయ్యను అమ్మినారని ఒక సినీ కవి రాశాడు. అంటే ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోతే, ఏదైనా ఆర్థిక విపత్తు వస్తే ఆ గోమాతని అమ్మటం జరుగుతుంది. ఆ అమ్మిన తర్వాత రైతు ఎంత విలువెల్లాడతాడు అనేది మనం గ్రామీణంలో చూస్తాం. ఒకటి, భారతదేశ ప్రధాని గారైన నరేంద్ర మోడీ గారికి, అలాగే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే చెప్తున్నాను. నేను మీకు చెప్పే అంతలోని కాదు. గ్రామాలు ఇవాళ మీకు చెప్తా ఉంటే నాకు ఏడుపు వస్తుంది. గ్రామాలు నిరాశ నిస్పృహలతో ఉద్యోగ ఉపాధాలు లేక నిర్వీర్యమైపోతున్నాయి గ్రామాలు. మరి ఒకప్పుడు గ్రామాల్లో గోమాత ఉన్నప్పుడు పాడి కరువు లేదు, పెరుగు కరువు లేదు, పాల కరువు లేదు, నెయ్యి కరువు లేదు. కుటుంబంలో ఉన్న అన్ని ఆర్థిక సౌకర్యాలన్నీ కూడా గోమాత ద్వారా ఆర్థిక అవసరాలు తీర్చుకునేవాడు. మరి ఈరోజు గ్రామాల్లో పశు సంపద ఉందా? గోవుని ఎవరైనా సంరక్షిస్తున్నారా? రైతు వారి కుటుంబాలు కూడా పశువులు పెంచడం, గేదెలే కానీ ఆవులు కానీ. దయచేసి ఇప్పటికైనా కనువిప్పు చెందండి. మరి ఒక విధంగా చెప్తున్నాను, పెడన పట్టణంలో గోశాల నిర్మాణం రంగరంగ వైభవంగా మరి పట్టణ ప్రముఖులే కానీ ప్రజలే కానీ వచ్చి నవధాన్యాలు వేసి కొబ్బరికాయ కొట్టి మరి ఆ శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఇది ఒక యజ్ఞం. నేను చెప్తున్నాను, పెడన గోశాల నిర్మాణ కమిటీ, శంకుస్థాపన నిర్మాణ కమిటీ వారికి మనస వాచ కర్మణ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఏమండి, పశువు కాదండి, ఆవు జంతువు కాదండి, అది మన ఆర్థిక అవసరాలు తీర్చే కన్న తల్లి. అందుకనే నేను అంటున్నాను చివరిగా, గోవులను రక్షిద్దాం, గోరక్షత రక్షత, గోవులను సంరక్షిద్దాం, మన భారతదేశాన్ని గ్రామీణ ఆర్థికాభివృద్ధిని పెంపొందిద్దాం. మరి ఈ కార్యక్రమంలో గోశాల శంకుస్థాపన నిర్మాణ కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి మనసా వాచా కర్మణ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మీ అందరికీ దయచేసి నమస్కరిస్తున్నాను. నాకు జన్మనిచ్చిన తల్లి మాతృమూర్తి, భారతదేశానికి జన్మనిచ్చినది, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో నిలబెట్టింది ఒక గోమాతని నేను మనసా వాచ కర్మణ విశ్వసిస్తూ తెలియజేస్తున్నాను. మరొక్కసారి పెడన కృష్ణ ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడనపట్టణం గోశాల నిర్మాణ కమిటీ సభ్యులందరికీ కూడా మనస వాచ కర్మణ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గోవులను కాపాడుకుందాం, గోవులను రక్షిద్దాం, గ్రామీణ ఆర్థికాభివృద్ధికి ఒక భారతీయ పౌరుడిగా మన వంతు కృషి చేద్దాం. మరి నేను ఎవరి మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడలేదు. ఒక్కటి మట్టికి ఫైనల్గా చెప్తున్నాను, భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల్లో తల ఎత్తుకొని ఉంది అంటే భారతదేశానికి జీవనాడి, భారతదేశానికి బతుకు తెరువు ఒక ఆవు. ప్రాచీన భారతదేశంలో ఎవడు ఉన్నోడయ్యా అంటే గోసంపద ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాడే ధనవంతుడని చెప్పడం జరిగేది. వస్తువు మార్గం కూడా గోమాత నుంచినే తనకు కావాల్సిన గోమాతనిచ్చి తనకు కావాల్సిన వస్తువులు తీసుకునేవాడు. ఈ రూపాలు నాణాలు లేనప్పుడు ధనం ఏదయ్యా అంటే డబ్బు, కరెన్సీ నోటు ఏదయ్యా అంటే గోమాత. మరి అటువంటి జీవనాడిని, జీవనోపాధిని, మన కన్న తల్లిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత భారతీయులుగా మన మీద లేదా? దయచేసి వివేచనతో ఆలోచించండి. కాబట్టి భారతదేశం ఇంకా ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యం కావాలంటే గోరక్షణ, గోవులను రక్షిద్దాం, వాటిని రక్షిద్దాం. ఆ గోమాత కన్నీటి పెట్టకూడదు ఆకలితోనో మరి ఆహారం లేకో ఆ గోమాత మరణిస్తే మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందని మరొకసారి తెలియజేస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన పట్టణ గో గోశాల గోశాల నిర్మిస్తున్న మరి గోశాల కమిటీ వారందరికీ కూడా మనస వాచ కర్మన హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా జాతీయ బీసీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పరిగిరి క్షత్రియ, ఆంధ్రప్రదేశ్ పెరుగు కుల రాష్ట్ర సమన్వయ రాష్ట్ర సమన్వయకర్తని. నాకు ఈ అవకాశం కల్పించిన కృష్ణా జిల్లా పెడన పట్టణం గోశాల శంకుస్థాపన కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి మనసా వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. గోమాతను రక్షిద్దాం, గోమాతను కాపాడదాం. భారతదేశ ఆర్థిక వ్యవస్థకి పట్టుకొమ్మ గోమాత. గోమాతను రక్షిద్దాం. గో రక్షణే రక్షత, వృక్షో రక్షతి రక్షత, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. గోమాత భారతదేశానికి సిరి సంపదలకు నిలయం. భారతదేశం చిత్రపటానికి నిరూపమాన త్యాగఫలమే గోమాత తల్లి. నిన్ను మేము రక్షిస్తాం. మా భారతదేశ ఆర్థిక వ్యవస్థలో నిన్ను ఒక పునాదిరాయిగా మేము గౌరవిస్తాం. గోమాత శతమానం భవతి. గోమాత భారతదేశంలో మంచి ఆహారంతో, త్రాగునీటితో, మంచి ఆరోగ్యంగా ఈ భారతదేశం పాడి పంటలకు, సిరి సంపదలకు ప్రతిరూపం నువ్వని నేను మనసా వాచ కర్మన విశ్వసిస్తూ మరొక్కసారి కృష్ణా జిల్లా పెడన పట్టణం గోశాల నిర్మాణ కమిటీ సభ్యులందరికీ కూడా మనస వాచ కర్మన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.